Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా ధరలు, స్టాక్ ఏమైనా తగ్గిందా, స్టాక్ పెరిగిందా, ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే 24వ తారీఖున నవంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ ములకలచెరువు మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. నిన్నటి మీద మార్కెట్ అనేది ఈరోజు కొద్దిగా ఫాస్ట్గానే జరుగుతుంది. కొంచెం ధరలు కూడా పెరిగాయి. ఈరోజు టాప్ ధర చూసుకుంటే కనుక 1120 రూపాయలు అయితే టాప్ ధర పెరిగాయి ఫ్రెండ్స్. ఇంక క్వాలిటీలు బాగుంటే 1000 రూపాయలు, అలాగే 900, 800, 700 ఎక్కువగా మార్కెట్ అనేది పోతుంది. ఇంక ఈ పొడికాయలు, నాసుకాయలు చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200, 300, 400, 500 వరకు అయితే పోతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా, ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 1120 రూపాయలు టాప్ ధర. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్.